కలియుగ ప్రత్యక్ష దైవం tirumala శ్రీనివాసుని దర్శించుకోవాలని భక్తజనం ఆశతో ఉంటారు. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ఏడాదిలో ఒక్కసారైనా దర్శించుకోవాలని కోరుకునేవారు కోట్లాది మంది. దేశం నలుమూలల నుంచి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చుకుని tirumalaకు వస్తారు. ఇక శ్రీవారికి అందించే సేవల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. భక్తులు వారి ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా కొన్ని రకాల సేవా టికెట్లను కొనుగోలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. అయితే భక్తుల కోసం కోటి రూపాయల విలువైన సేవా టికెట్ కూడా ఒకటి ఉందని మీకు తెలుసా? ఏంటా సేవ? ఇంత ధర ఎందుకు? వివరాలు చూద్దాం. ఉదయస్తమాన సేవ పేరుతో అందిస్తున్న ఈ ప్రత్యేక సేవా టికెట్ ధర కోటి రూపాయలు. ఈ సేవా టికెట్ బుక్ చేసుకుంటే జీవితాంతం శ్రీవారి సేవలో పాల్గొనొచ్చు. శ్రీవారికి ప్రతిరోజు ఎన్నో కైంకర్యాలను నిర్వహిస్తారు. ఉదయం సుప్రభాతం నుంచి సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ వరకు జరిగే పూజలను కనులారా వీక్షించాలని భక్తులు కోరుకుంటారు. ఈ ఉదయ అస్తమాన సేవ టికెట్ను తీసుకుంటే ఏడాదిలో ఒకరోజు ఉదయం నుంచి మొదలు సాయంత్రం వరకు అన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని కనులారా వీక్షించవచ్చు. ఉదయస్తమాన సర్వసేవ పేరుతో తొలిసారి 1980లో ఈ సేవా టికెట్ను ప్రారంభించారు. అయితే ఆ తర్వాత పోటీ పెరిగిన నేపథ్యంలో కొన్నేళ్ల పాటు ఆపేసి మళ్లీ 2021లో అందుబాటులోకి తీసుకొచ్చారు. 6 రోజులకు కోటి రూపాయలు కాగా శుక్రవారం మాత్రం ఈ టికెట్ విలువ కోటిన్నర ఉంటుంది. ప్రస్తుతం 347 సేవా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. శుక్రవారానికి సంబంధించి మాత్రం అన్ని టికెట్లు బుక్ అయిపోవడం విశేషం. ఏడాదిలో నచ్చిన రోజును టికెట్ కొనుగోలు చేసి బుక్ చేసుకోవచ్చు. దీంతో ఏడాదిలో ఒక రోజంతా వెంకటేశ్వరుడి సేవలో భాగం కావచ్చు. ఈ టికెట్ బుక్ చేసుకున్న వ్యక్తికితో పాటు 6 కుటుంబ సభ్యులను అనుమతిస్తారు. కంపెనీ పేరుతో పొందిన వారికి 20 సంవత్సరాల పాటు ఈ అవకాశాన్ని వాడుకునే వీలుంటుంది. ఈ సేవలో పాల్గొన్న వారికి స్వామి అర్పించిన వస్త్రాలు, ప్రసాదాలు అందిస్తారు. కుటుంబ సభ్యుల పేర్లు నమోదు, తొలగింపు, మార్పునకు ఒకసారి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే టీటీడీ అధికారిక వెబ్సైట్ను క్లిక్ చేయాలి.